మా
ప్రెస్ మిత్రులు నమస్కారం.
పాత్రికేయ సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకురాలు అయినటువంటి సోనియా గాంధీ గారు, అదేవిధంగా భారతదేశ జాతీయ కాంగ్రెస్ కమిటీకి దిశానిర్దేశం చేసేటటువంటి మా రాహుల్ గాంధీ గారు, వారిపైన భారత జనతా పార్టీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. దీన్ని పూర్తిగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. నేషనల్ హెరాల్డ్ కేసు అనేది 2012లో మరి సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ నాయకుడు సుమారు 12 సంవత్సరాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని బీజేపీ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెడతా ఉంది, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. జవహర్లాల్ నెహ్రూ గారు 1938లో మరి నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించి ఒక సామాజిక దృక్పథంతో పత్రికను స్థాపించడం జరిగింది. ఆ పత్రిక బంద్ అయి కూడా చాలా సంవత్సరాలు అవుతూ ఉంది. దాన్ని విష ప్రచారం చేస్తూ సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఇరకాటంలో పెట్టాలి, మరి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణను చూసి ఓర్వలేక మరి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మరి ఈ యొక్క కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. 2008లో ఆర్థిక ఇబ్బందులతోనే ఈ పత్రిక మూతపడ్డది. దాన్ని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతున్నటువంటి మా ఆది నాయకుడైన రాహుల్ గాంధీ గారిని ఇరకాటంలో పెట్టే దిశగా ఈ భారత జనతా పార్టీ నిర్ణయం తీసుకొని ఈరోజు ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు చేర్చడం జరిగింది. దాన్ని పూర్తిగా రామగుండం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. దీనిని మరి మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి నిరసన కార్యక్రమాలు మరి రామగుండం నియోజకవర్గంలో తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ నాయకులు ఏదైతే చేస్తూ ఉన్నారో దేశవ్యాప్తంగా చేసే నిర్ణయాల భాగస్వాములమై కాంగ్రెస్ పార్టీ మద్దతుగా అనేక మంది కార్యకర్తలను, తర్వాత స్వచ్ఛంద సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
ప్రెస్ సోదరులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్సుమాంజలు. ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశాన్ని విచ్ఛిన్న చేసే ప్రయత్నంలో కుల మతాలను రెచ్చగొడుతూ మరి ఏదైతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని విరుద్ధంగా పాటిస్తుందో ఇదంతా ప్రజలు గమనించాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో పలు అంశాలు చూసిండు. రైతుల గోస చూసిండు, పేదల పరిస్థితి చూసిండు, నిరుద్యోగ యువత పరిస్థితి చూసిండు. భారతీయ జనతా పార్టీ చేసే కార్యక్రమంలో మరి ఏదైతే పేదలైతే పేదలు పేదలుగానే ఉంటున్నారు అనే విషయాన్ని గమనించి మరి రాజ్యాంగంలో ఒక మార్పు కోసం ప్రయత్నం చేసే భాగంలో మరి రాహుల్ జోడో యాత్ర చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ భారతదేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక దిక్సూచి లెక్క రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మరి బీసీ కులగణన చేసిన ఘనత తెలంగాణ రాష్ట్రంది, కాంగ్రెస్ పార్టీది. మరి ఈ నీవు బీజేపీ పాలిత రాష్ట్రంలో ఎక్కడైనా రైతు రుణమాఫీ కానీ, సన్నబియ్య పంపిణీ కార్యక్రమం కానీ, రాజీవ్ యువ వికాసం 5 లక్షల మందికి 6,000 కోట్లు కేటాయించడం కానీ, మరి రైతులను ఆదుకునే విషయంలో కానీ, స్వశక్తి మహిళా సోదరుమణులకు సోలార్ ప్లాంట్ ఇచ్చడం కానీ, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న తెలంగాణ గవర్నమెంట్ చూసి ఓర్వలేక ఏదైతే కంచి గచ్చిబౌలి భూముల మీద బుల్డోజర్ మోపుతారనే ఒక పిఎం అనడం చాలా సిగ్గుసేటు. బుల్డోజర్కును జేసీబీకి తేడా తెలియని పిఎం ఏం పిఎం అని చెప్పి మీ ద్వారా బీజేపీ పార్టీని ప్రశ్నిస్తున్నాము. ఆ కంచి గచ్చిబౌలి ఏరియాలో 2200 ఎకరాల భూమిని మరి కోర్టు మాకు ఈ రాష్ట్రానికి అప్పచెప్తే అందులో ఓన్లీ 400 ఎకరాలే 4 IT టవర్లు కట్టి మరి ప్రజా యోగం ప్రజల కోసం చేసే త్యాగంగా నిలిచే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. దానిలో భాగంగా కేటీఆర్ గారు కిషన్ రెడ్డికి చెప్పి, కిషన్ రెడ్డి గారు అమిత్ షాకి చెప్పి, అమిత్ షా ప్రధానికి చెప్పితే ఆయన తెలియక మాట్లాడుతున్నాడు పాపం ప్రధానమంత్రి. మరి ఆయన ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ప్రతి ఒక్క దారిద్ర్య దిగువ ఉన్న ప్రతి ఒక్క వైట్ రేషన్ కార్డు హోల్డర్కు ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయలు ఇచ్చిన హామీ ఏది?
నువ్వు పొద్దున టిఫిన్ చేసే తిండి తైవాన్ సంబంధిత ముస్లిమ్స్కు ఒక 80,000 రూపాయలు ఒక్క రోజు నువ్వు టిఫిన్ చేసే విలువ 80,000 రూపాయలు. అంటే పేదవాడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తిండి ఒక టిఫిన్ కూడా కొడుతున్నావు. నువ్వు పేదలను చూసే ప్రధానమంత్రివా? నువ్వు బీసీలు చూసే ప్రధానమంత్రివా? నువ్వు ఎస్సీలు చూసే ప్రధానమంత్రివా? నీ డ్రెస్సు విలువ కొన్ని లక్షల విలువ. ఇదా నీ ప్రధానతనం? సంక్షేమ పదాలు చేపడుతున్న తెలంగాణ రాష్ట్రం మీద దుమ్మెసిపోతున్నందుకు కిషన్ రెడ్డి, బండి సంజయ్, నీ బీజేపీ నాయకులు ఎవరు కూడా దీనికి సాటి రారు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చేసే ప్రతి ఒక్కరికి మహిళలకు ఎంతో సహకారం అందిస్తుంది. వాళ్ళని కోటేశ్వరి దృఢ సంకల్పంతో ఉంది. నిరుద్యోగ యువకులకు, యువతలకు అందరూ కూడా 5 లక్షల మందికి లబ్ధి చేకూర్చేందుకు ఆ విధంగా 6 కోట్లు కేటాయించింది. ఇదంతా బీజేపీ టీఆర్ఎస్ ఆడుతున్న నాటకం. ఎందుకంటే సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర ఈ భారతదేశంలో ఒక్క తెలంగాణ రాష్ట్రానికి చెందితే అది కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది. నీ 18 రాష్ట్రాలు ఎక్కడన్నా రుణమాఫీ చేసిందా? ఎక్కడన్నా సన్న బియ్యం ఇస్తుందా? ఫస్ట్ మీ రాష్ట్రాలు, మీ పాలిత రాష్ట్రాల్లో ఇచ్చి మీరు మాట్లాడండి మా మీద. మీకు దమ్ము ఉంటే బీజేపీకి కానీ ఇంకా వేరే పార్టీకైనా దమ్ము ఉంటే సవాల్ విసురుతున్న బీజేపీ పార్టీ నాయకులకు అందరికీ కూడా, కేంద్ర రాష్ట్ర సంబంధించిన బీజేపీ నాయకులకు సవాల్ విసురుతున్నాం. మీరు మీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా చేస్తుర్రా? కేవలం హిందుత్వం రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి ఎంతకాలం ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. కనుక కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ పథకాలను మీరు ఏ విధంగా చూసినా ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి మీ పత్రిక ద్వారా బీజేపీ నాయకులను హెచ్చరిస్తున్నా. Thank you.